హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. ఇవాల్టి rythu bharosa రైతులకి సంబంధించి ఖాతాలలో జమ కాబోయే నిధుల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ చేసి ఈ డిసెంబర్ నెలలో పంచాయతీ అలాగే వార్డు నెంబర్కి సంబంధించి ఇటు ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయాలు సాధించాలనే తపనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా రైతులకి రైతు భరోసాతో పాటు ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపుగా పంతొమ్మిదో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాలలోకి ఇరవై ఒకటో విడతకు సంబంధించిన నిధులను విడుదల చేయనున్నట్లుగా కూడా కొన్ని అప్డేట్స్ వచ్చాయి. సో ఈ వీడియోలో మీకు rythu bharosa అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన అప్డేట్స్ అనేవి వెల్లడించే ప్రయత్నం చేస్తాను. సో దీంతో పాటుగా ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్ ఏవి మిస్ కావద్దనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో నాదొక చిన్న ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలన మంచిగా ఉందని భావిస్తున్నారా, లేదంటే రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందని భావిస్తున్నారా? ఏ అయితే ఏ అని, బి అయితే బి అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈ మధ్య బి అనే ఆప్షన్ని చాలామంది ఎంచుకుంటున్నట్లుగా మన యొక్క పాత వీడియోలలో ఉన్న కామెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. మరి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఈరోజు పిఎం కిసాన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే మొత్తానికి పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఎవరికైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వాళ్ళ ఖాతాలలో రెండు వేల రూపాయల నిధులు ఇరవై ఒకటో విడతకు సంబంధించిన నిధులు జమ కాబోతున్నాయి అనేది మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాను. మీ తోటి మిత్రులకు కూడా ఇదే సమాచారాన్ని తెలియజేయండి. వీటి విషయంలో రాకపోతే తక్షణమే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది అనేది కూడా ఇక్కడ గుర్తుంచుకోండి అనమాట. సో అర్థమైంది అనుకుంటున్నాను. పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం ఇరవై రెండు నిమిషాలకు సారీ రెండు గంటల సమయంలో ఇరవై ఒకటో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు జమ కానున్నాయి. ఇక పంట నష్ట పరిహారానికి సంబంధించిన పదివేల రూపాయలు మీలో ఎవరికైనా జమ అయ్యాయా? తెలంగాణ రాష్ట్రంలో మొన్న తాజా తుఫాన్ కారణంగా పంట నష్టం వాటిల్లింది. దాదాపుగా నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలలో దాదాపుగా రెండు రెండు వందల కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లుగా ప్రభుత్వం అంచనా వేసింది. అయితే ఇందులో పంట నష్టం వాటిల్లిన రైతులకి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా జమ అయ్యాయా? జమ కాకపోతే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి మీ సమాచారాలు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక rythu bharosa విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత rythu bharosa ఏడు వేల ఐదు వందలని కాస్త ఆరు వేల రూపాయలుగా మొన్న జూన్ నెల మాసంలో కేవలం తొమ్మిది రోజులలోనే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలలో దాదాపుగా అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలోకి నిధులు జమ చేశారు. అయితే ఇదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో ఈ నవంబర్ చివరిలోపు rythu bharosa ఎనిమిది వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసి తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ మొదటి వారం నుండి చివరి వారం వరకు పంచాయతీ ఎన్నికలను, స్థానిక సంస్థ ఎన్నికలను నిర్వహించి భారీ మెజార్టీతో ప్రభుత్వం గెలుపొందాలనే ఆలోచనలో ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. సో rythu bharosaకి సంబంధించి ఈ రబీ సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం విడుదల చేసే విధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇదైతే గుడ్ న్యూస్ అప్డేట్గా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మరొక పండగ వాతావరణం అతి త్వరలో నెలకొనుందని అయితే తెలుస్తుంది. సో ఇంకేమైనా లేటెస్ట్ అధికారిక అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.